వంచన తల పెంచగ కదలండో, మీరు గెలవండో.
ఏయ్, ఈ ధర్మరాజు ఖాళీలు చెప్పినట్టు వినపోతే ఎవరి బ్రతుకైనా ఇదే బ్రతుకైతుంది. ఇక మా దారికి అడ్డే లేదు. వస్తాం.
బాబు ప్రతాప్, బాబు విక్రమ్, బాబు ప్రతాప్, బాబు ప్రతాప్, మీ అమ్మ నాన్న చంపిన దుర్మార్గులను ఆ భగవంతుడు వదిలిపెట్టినా మీరు వదిలిపెట్టు బాబు. మీ ఇద్దరి చేత హతమార్చిందాక నేను బాబు.
అవమానం భరించాలి. అవమానం అపంకరుడు యమకింకరు ఏ భయంకర్ తరలిస్తున్న కందబెక్కలాయల్ని స్వాధీనం చేసుకుని అయ్యో ఇంకా ఏ భూమిలో ఎవడికి పుట్టలేదు. అలాంటి నా సరుకుని కొల్లగొట్టాడంటే ఇదే మనకి తీరని మొట్టమొదటి అవమానం. ఆ మన సరుకును కొల్లగొట్టిన ఆ కత్తి నా కొడుకుని నేను చూడాలి.
అన్నా, ఎవరో కొత్తగా అవతరించిన ఆ విధాత అంటన్నా అతని పేరు.
అంతేకాదన్నా, పేద ప్రజల కోసం ప్రాణాలైన అర్పించి ప్రాణాలైన అర్పిస్తాడని ఈ జనం చెప్పుకుంటున్నారన్నా.
నా కనుసైగల్లో నిద్రపోతారు. నేను ఆడ్డేస్తే నిద్రలేస్తారు. ఈ భయంకరం జరిగిన మిమ్మల్ని ఎదిరిస్తే ఎదిరిపోయి పారిపోయి పిరికి పందలు వస్తారా?
అన్నా, అతని కళ్ళల్లో కసి, గుండెల్లో ధైర్యం చూస్తే వేటాడి వేటాడి చెప్తే పులిలా ఉన్నాడన్నా.
ఈ రాష్ట్రంలో ఎవరి పేరు చెప్తే పసి పిల్లల నుంచి పండు ముసలి వరకు అరిచేతులు పెట్టుకొని బ్రతుకుతారు. ఈ భయంకరం చూస్తే నాకంటే మగోడా? చెప్పండి. నేను పకరిస్తే 50 గంటలు పకరిస్తుందో రౌడీజం, గుండాయిజం, దౌర్జన్యాలు, దోపిడీలు ఎవరి కడుపులో జరుగుతాయో అలాంటి ఈ భయంకర్ పేరు చెప్తే గజ్జ గజ్జలాడిపోవాలి.
అన్నా, ఒక ఛాన్స్ ఇవ్వన్నా, వాడిని బంధించి సజీవంగా మీ కాళ్ళ ముందు పడేస్తాం.
లేదా వాణ్ణి చంపి ముక్కలు ముక్కలుగా నరికి ఈ పగ మేము చల్లేస్తామన్నా.
కరెక్ట్గా చెప్పారా?
వాడిని ముక్కలు ముక్కలుగా నరకడానికి అవసరమైతే లారీ చేయడానికి తీసుకెళ్ళండి. ఆ విధంగా బ్రతకడానికి వీల్లేదు. ఏ పేద ప్రజలైతే వాడిని ప్రాణంగా ప్రేమిస్తారు, ఏ పేద ప్రజలైతే వాడు ఆరాధ్యతంగా భావిస్తారు, ఆ పేద ప్రజల ముందే వాడిని సజీవంగా దహనం చేయండి. రే రంగా,
అన్నా,
వాడిచ్చావు ఎంత భయంకరంగా ఉండాలంటే ముందు ముందు ఏ భయంకరంగా పెట్టుకున్నావు, ఎందుకు పెట్టుకున్నావు అని కుమ్మలి కుమ్మలి చావాలి.
అన్నా, రేపు మార్నింగ్ ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి పేపర్లలో వాడి మద్దతు గురించి మొదటి పేజీలో వచ్చేటట్టు ఏం చేస్తామన్నా?
అన్ని రాష్ట్రాల్లో ఉన్న అన్ని టీవీ ఛానల్స్ ఆ విధాత చావు గురించి ప్రజలు చర్చించుకునే విధంగా చంపుతున్నా.
శభాష్! ఇప్పుడు నా అనుచరులు అనిపించారు, అది నాకు కావాల్సింది. ఆవేదాలు అడిగే మనమేమిటో మన పవనములో రుచి చూపించాలరా.
అన్నా, మరొక విషయం అన్నా.
చెప్పరా, నా వద్ద ఏమంటే?
సందేహం కాదన్నా, సంతోషకరమైన విషయమే.
చెప్పరా.
అన్నా, మన బ్యాంకు దొంగతనం కేసులో మన వాళ్ళని అరెస్ట్ చేసిన ఆ ఎస్ఐ గారిని బంధించి తెచ్చామన్నా.
అంతేకాదన్నా, ఆ పోలీసులు పేల్చి అందులో ఉన్న తుపాకులతో పాటు ఆ శక్తిని కూడా బంధించి తెచ్చామన్నా.
తీసుకురండి, వెళ్ళండి.
అలాగేనన్నా.
చూస్తే వానపాములా ఉన్నావు, నాగుపాములా ఉన్నాయి.
నీ నిత్యం నృత్య మందిరంలో రాక్షస సంహారం చేసే ఈ భయంకర అర్జున్ని అరెస్ట్ చేయడానికి నీకు ఎన్ని గుండెలురా?
ఉన్నదే ఒకటే గుండె భయంకర్, అది కరుడు కట్టిన నీలాంటి భయంకర భయపెట్టే గుండెరా ఇది. నువ్వు చేసిన బ్యాంకు దొంగతనాన్ని గురించి కాదు భయంకర్, ఆ ధర్మరాజు అక్రమంగా సంపాదించిన 1000 ఎకరాలపై పడిందని, దానిలో గ్రానైట్ రాయి ఉందని ఇదంతా నాకు తెలుసు. ఇదంతా ఒక ఫైల్ రెడీ చేసి ఉంచాను.
ఇన్ని తెలిసిన నువ్వు ఏం చేయగలవురా శివరాం?
అన్నా, ఫైల్ ఎక్కడుందో చెప్పించనా?
నా పేరు నీకెలా తెలుసు?
కాదురా, నీ పేరు మొత్తం చెప్తావు వీడు. నువ్వు పుట్టింది తిరుపురం, పెరిగింది గుంటూరు, నువ్వు ట్రైనింగ్ తీసుకుంది విజయనగరం. ఆల్మోస్ట్ నీ ఉద్యోగం కూడా ఈ విజయనగరమే. నీకు భార్య, బిడ్డ, తల్లి, తండ్రి చాలా ఇంకా నీకు.
అన్ని తెలిసిన నువ్వు నన్నేం చేయలేవు భయంకర్.
అన్నా, మీతో మాట్లాడండి అన్నా. ఆ ఫైల్ ఎక్కడుందో చెప్పించన్నా.
నన్ను ఇన్ని తెలిసిన నువ్వు నన్నేం చేయవు.
అన్ని తెలిసిన నువ్వు నన్నేం చేయలేవు భయంకర్. ఆ ఫైల్ని మీ ఆట కట్టించడానికి ఇక్కడికి రాబోయే ఏసీబీ ప్రతాప్ గారికి అందించాను. అతడు వస్తే తెలుస్తుందిరా పోలీస్ అంటే ఏమిటో, పోలీస్ వ్యవస్థ అంటే ఏమిటో.
నన్ను పట్టిస్తే మీకే వస్తుందిరా ఒక గోల్డ్ మెడల్, ప్రశంసాపత్రం తప్ప. నువ్వు నాతో చేతులు కలుపు. ఎస్పీ నుండి డిఎస్పీ వరకు చేస్తా. లక్షల లక్షల్లో సంపాదించుకోవచ్చు. ఏమంటావు?
ఈ రాష్ట్రం బాగుండాలంటే నవ్వుతూ నా ప్రాణాలు అర్పిస్తా కానీ నీతో చేతులు కలిపే ప్రసక్తే లేదు.
నా మాట విను. నిన్ను లగ్జరీ లైఫ్, కార్లు, బంగ్లాలు, లగ్జరీ లైఫ్ అనిపిస్తావు. నాతో పెట్టుకోకు.
నీ కార్లు, బంగ్లాలు, లక్షలు నా యూనిఫామ్ మీద ఉన్న మూడు సింహములు బలాదుర్రా. నిన్ను ఊరికమ్మ వచ్చే వరకు నేను నిద్రపోను.
ఈ మనతో పెట్టుకున్న వాడికి ఈ చావు ఎంత భయంకరంగా ఉండాలంటే అంత భయంకరంగా ఉండాలి. ఈ శవాన్ని తీసుకెళ్ళి ఆ పోలీస్ స్టేషన్ ముందు ఈ భయంకర పేరు చెప్పి కానుకగా పడేయండిరా.
అలాగేనన్నా.
అంతేకాదు, ఆ విధాలు కానీ మా విధాలు కానీ చావు చూడటానికి మీరు అవసరమైతే ఆ ఎమ్మెల్యే రాజు వాడి తమ్ముడు మళ్ళీ సపోర్ట్ తీసుకోండి.
అవసరం లేదన్నా, ఆ విధాత చంపడానికి మేమిద్దరం చాలన్నా.
ఒక ఛాన్స్ చంపించుకున్నాడు, కానీ వాడికి ఇంకో ఛాన్స్ లేదన్నా.
వద్దురా వద్దు, చిన్న పాపనైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు. ఆ ధర్మరాజు వాడి తమ్ముడు తల్లి మనకి ఆప్తమిత్రులు, వాళ్ళకి రాజకీయ బలం ఉంది, మనకి కండ బలం బలం ఉంది. ఈ రెండు ఏకమైతే మనకి అపజయం అనేదే ఉండదు. నేను తీసుకెళ్ళండి.
అలాగేనన్నా.
అలా.
ఏ పిల్ల ఎక్కడ్రా బుల్బుల్, కమాన్.
ఓ, నువ్వా?
How are you? అవును నేనే. నీకు కావాల్సిన వాణ్ణి, అవసరం అనుకుంటే నిన్ను నా సొంతం చేసుకోగల దమ్మున్న మగాణ్ణి.
అర్జున్, నీకెన్నిసార్లు చెప్పాను నా వెంట పడొద్దని.
నీ వెంట పడకుండా ఏమిటా పిచ్చి ప్రశ్న? గులాబీ దగ్గరకు తుమ్మెద ఎందుకు వస్తుంది? ఆ గులాబీలోని మకరందాన్ని జుర్రుకోవడానికి.
అర్జున్, నీకు చాలాసార్లు చెప్పాను నా జోలికి రావద్దని.
చెప్పావు, కానీ మిసమిసలాడే నీ వయసును చూసి గులాబీ రేకు లాంటి నీ తియ్యని పెదవులపై ఓ కిస్సు పెట్టి ఎరిబెక్కిన నీ చెక్కిలపై ఒక్కసారి వాలిపోదామని వచ్చాను.
అర్జున్, నువ్వంటే నాకు ఇష్టం లేదని, నేను నిన్ను ప్రేమించట్లేదని నీకు చాలాసార్లు చెప్పాను. అయినా నీకు బుద్ధి లేదా?
నీ వెంట పడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను స్వప్న.
ఉండకపోతే వెళ్ళి ఉరేసుకోయ్యా.
సచ్చి దయ్యానైనా నిన్ను మాత్రం వదిలిపెట్టను.
నిగనిగలాడే దూరజమ్మ పండు లాంటి నిన్ను చూస్తుంటే ఆ బ్రహ్మకు కూడా రెప్ప తెగులు పుడుతుంది.
అర్జున్, హద్దుల మీద ప్రవర్తిస్తున్నావు, అది నీకు అంత మంచిది కాదు. వాగుడు కట్టిపెట్టి మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఆవిడు కాదు, వస కాదు, నీ మీద ఉన్న కామదాహం కొద్దీ ఓరవుతుంది. పెట్టు చేయక నా కవిల్లో కరిగిపో.
ఛీ, ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో కూడా ఆ మాత్రం తెలీదా నీకు? ఇది నీకు న్యాయంగా ఉందా? వెళ్ళిపో.
వెళ్ళమంటే వెళ్ళడానికి, రమ్మంటే రావడానికి నేనేమన్నా మర్రబొమ్మనే కాదు. నీకోసం ఎన్నో కలలు కన్నాను. ఆ కలల్ని నువ్వు కూల్చేస్తుంటే చూస్తూ ఊరుకోవడానికి మట్టి బొమ్మని గానే.
నువ్వు ఇలా ప్రవర్తించావు కాబట్టి మన క్లాస్మేట్ సీత విషయంలో నిన్ను సస్పెండ్ చేశారు.
అందుకేగా ఆ సీత జీవితాన్ని సీతార్పణం చేసి కాలుకు ఊరేసి ఆత్మహత్యగా చిత్రీకరించాను.
ఇంతకీ నీ ఉద్దేశం ఏంటి?
సదుద్దేశమే, నువ్వు నేను ఏకమవ్వాలి, అమర సుఖాలు పొందాలి, పారిజాత పానుపు లాంటి నీ ఎదపై మన తనువులు తీరాలి. బెట్టు చేయక రా.
ఇలాంటి వెధవ కలలే అనొద్దని చెప్పేది. మర్యాదగా నోరు మూసుకొని వెళ్ళు.
కథ చాలా దూరం వచ్చిందే. స్వప్న, నువ్వు కోపంగా చూస్తుంటే నాకు మత్తు మంది ఇచ్చినట్లుగా ఉంది. ఆ మత్తు దిగాలంటే నువ్వు నా కవిలిలో కరగ తప్పదు. బెట్టు చేయక రా.
ఛీ, దుర్మార్గుడా, ఆడదంటే ఆట వస్తువు కాదురా, నీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోవడానికి. నువ్వు పుట్టింది ఒక ఆడదానికి అన్న విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నావు?
ఆపోవే నీ మెట్ట వేదాంతం. నీ అందమంతా ఏదో ఒక రోజున ఎవరికో వరకు అర్పించాల్సిందే కదా. ఆ అందం నా సొంతం చేయి. నిన్ను స్వర్గంలో తేలేటట్లు చేస్తాను. నిన్ను పెళ్లి చేసుకొని సంవత్సరానికి ఇద్దరు పిల్లల్ని కానీ ఎలా చేస్తాను.
నీదే డైలాగు.
రా నువ్వు క్లైమాక్స్ లో సీన్ అంతా పాడు చేశావు.
ఏమన్నా నీకేముందిగా, ఏదో ఒక కాలేజీలో చదువుకున్నావని చెప్పి వదిలేశా. నా కొడక ఇష్టమంటే ఆడవాళ్ళని ఏడిపెట్టావు, ఇంకా నీకు బుద్ధి రాలేదురా. నీదే డైలాగు.
వెళ్తాను ప్రతాప్, వెళ్తాను. స్వప్నాలు నాకు కాకుండా చేసిన నా కొడక నిన్ను
కొడక ఇంకా కాలేజీలో చదువుకున్న ప్రేమతో నిన్ను వదిలిపెట్టా, మర్యాదగా వెళ్ళు.
వదిలిపెట్టను నా కొడక.
నీకు సిగ్గు రాలేదురా, లేదంటే జైల్లో పెట్టి అరెస్ట్ చేస్తా నా కొడక.
నుంచి నువ్వు ఎలా సుఖంగా ఉంటావు నేను చూస్తాను నా కొడక.
ఏ ఓరా బచ్చా.
అసలు నిన్ను సరైన సమయానికి నువ్వు వచ్చుంటే అసలు ఈ గోలంతా ఉండదు కదా.
సారీ స్వప్న, ఎప్పుడు అర్జున్ గాని నీ ముఖం కూడా చూడకుండా చేస్తా.
ఈ మాటలకేం తక్కువ లేదు. అసలు నువ్వు చెప్పింటానికి ఖచ్చితంగా వచ్చుంటే ఈ గొడవ అంతా జరిగేదా?
సారీ స్వప్న, ఈ ఏసీ ప్రతాపు డ్యూటీ గురించి నీకు బాగా తెలుసు కదా.
నీ కోసం కళ్ళు కాయలు కాచిపోయేలా ఇక్కడ నేను నీ కోసం ఎదురు చూస్తుంటే నాకంటే నీకు ఆ డ్యూటీ ఎక్కువ.
స్వప్న, నేనంటే నమ్మకం లేదా? నా ప్రభుత్వం అంటే నమ్మకం లేదా నీకు?
మీ పోలీసు గురించి నాకెందుకు తెలీదు?
ఏం డైలాగు?
అయినా మీ వాళ్ళ గురించి నాకెందుకు తెలీదు? లాస్ట్ లో పనంతా అయిపోయాక విజిల్ కొట్టుకుంటూ వస్తారు.
అది వాస్తవ స్వప్న, అది మా డ్యూటీ అన్నాక సహజం జరుగుతూనే ఉంటాయి. హలో, ఈ ఏసీపీ ప్రతాప్ అనుకున్నంత వరకు, నెరవేర్చే వరకు ఈ ఏసీపీ ప్రతాప్ నిద్రపోడు, నిద్ర పోనీ నా కొడుకుల్ని. అంతేగా స్వప్న, రాష్ట్ర ధనవంతుల్ని నిద్రపోనీయకుండా ఒక విధాత అనే ఒక వ్యక్తి చేరాడు. ఉండవాళ్ళని దోసుకోవటం, వాళ్ళని పెట్టడం, అదే ఈ విధాత పౌరుషం.
అతను విధాత ఎవరు?
వాడే ప్రజల్లో ఉంటే పుట్టుకొచ్చిన కలుపు మొక్క లాంటి వాడు. ఉండవాళ్ళని దోసుకోవటం, ఉండవాళ్ళని పెట్టడం వాడికి ఆనవాతి.
అతను చేస్తుంది మంచి పనేగా, దానికి మీరెందుకు తల్లడిల్లిపోతున్నారు?
దాని చట్టం ఉంది, ప్రభుత్వం ఉంది, మా డిపార్ట్మెంట్ ఉంది.
కొంచెం తగ్గండి సార్, నేనేదో జోక్గా అన్నా, అంత పెద్దగా అరుస్తున్నారు.
సారీ స్వప్న, సారీ స్వప్న. ఈ రోజు నేను చూస్తుంటే పైనుంచి దిగొచ్చిన అక్సెస్ లాగా ఉన్నావే. నీ అందాల ముద్దగుమ్మ ఎప్పుడైనా నాకు సొంతం కావాలా?
ఇలా మన ఇద్దరం పార్కులో తిరుగుతుంటే పత్రిక వాళ్ళు ఉండదు లేని మొత్తం పెద్ద పేపర్లో రాసి రేపొద్దున టీవీలో చూపిస్తారు స్వప్న.
చూపిస్తే చూపించుకొని, రాస్తే రాసుకొని, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా.
ఫస్ట్ నా పెళ్ళి అవుతుంది, ఆ తర్వాత మన ఇద్దరికి అవుతుంది.
మన ఇద్దరు. ప్రతాప్,
నీదే
నీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైం తెలియట్లేదు. నేను ఇంటికి వెళ్ళాలి కదా, మళ్ళీ చాలా టైం అవుతుంది. ఇదిగో వెళ్ళొస్తా, బాయ్. ఇదిగో మన ఇద్దరం ఫ్రెండ్సే, గుర్తు పెట్టుకో.
తర్వాత చేసుకుంటాగా. స్వప్న, ఒక్క స్వప్న జస్ట్ మినిట్, నీ తండ్రి గారి పేరే చెప్పలేదు.
ఇది మరీ బాగుంది. మనం ఇంటర్ నుంచి పీజీ వరకు చదువుకుంటూనే ఉన్నాం. మా నాన్న పేరు నీకు తెలీదా? అవ్వా, ఎవరన్నా వింటే నవ్వుతారు సచ్చినోడ.
ఏ మీ నాన్న తెలంగాణ సీఎం, ఆంధ్ర ముఖ్యమంత్రి తెలుసుకోవడానికి.
అంత పెద్దవారేం కాదులే, కానీ మా నాన్న ఎమ్మెల్యే, రేపో మాపో కాబోతున్న మంత్రి కూడాను.
ఆహా, నీది కూడా రాజకీయ కుటుంబం అన్నమాట. అయితే కొత్తగా ఈ ఏరియాకి వచ్చాను కదా, తెలుసుకోలేకపోయా స్వప్న. ఐజీ గారు అర్జెంటుగా రామని ఫోన్ చేశాడు, వెళ్ళొస్తా.
అలాగే ప్రతాప్, వెళ్ళిరా, నేను వెళ్తున్నా, నాకు చాలా టైం అవుతుంది, వెళ్ళొస్తా. ఏయ్.
స్వప్న, ఎల్లు కలల్లో ఎప్పుడైనా నిన్ను ఎప్పుడే పెళ్లి చేసుకోకుండా బాగున్నా స్వప్న. ఇళ్ళలో కలలో నువ్వే స్వప్న. నువ్వు నిన్ను చూడండి నేను ఉండలేను.